హలో అండి, ఈరోజు కొబ్బరి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అది అన్నంలోకి, దోశల్లోకి, అలాగే ఉప్మా పైన చల్లుకోవడానికి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మంచి టేస్టీగా అనిపిస్తుంది. ముందుగా కొబ్బరికాయలను ముక్కలు చేసేసుకొని ఇలా మిక్సీ చేసేసుకోవాలండి కూరలాగా. ఒక దళసరి కళాయి తీసుకోండి. తీసుకొని ఆ కళాయి బాగా వేడైన తర్వాత ఈ కూర అందులో వేసేసేయండి. వేసేసి సిమ్లో పెట్టేసి సన్న సెగ మీద వేపుతూ ఉండాలండి. అడుగు అంటుకోకుండా అలా వేపుతూనే ఉండాలండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవన్నీ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి ఉపయోగపడతాయి అనిపిస్తే షేర్ చేయండి. కొంచెం వేగిన తర్వాత సాల్ట్ సరిపడా చూసుకొని వేసుకోండి. నేను ఒక కప్పుడు కొబ్బరి కూరకి హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసానండి. 10 వెల్లుల్లి రెమ్మలు దంచేయాలండి. దంచేసి అందులో వేసేసి సగం వేగిన తర్వాత వేపేస్తూ ఉండాలండి. ఇది బాగా కలిపిన తర్వాత మళ్ళీ కారం అండి, హాఫ్ టేబుల్ స్పూన్ కారము. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఒక్కోసారి కూరలు చప్పగా అనిపిస్తాయి అని అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఈ కొబ్బరి కారం వేశారనుకోండి టేస్ట్ బాగుంటుంది కూడాను. అన్నం తింటున్నప్పుడు అండి, కూరలో కాదు. చూసారు కదా, అలాగా సన్న సగం మీద వేపామనుకోండి ఆ తడి బాగా ఆరిపోవాలండి. ఎందుకంటే బయట ఇలా జార్లోనే మనము స్టోర్ చేసుకొని ఉంచుకుంటాము. చల్లారిన తర్వాత ఇలా జార్లో వేసేసుకోవాలండి. జార్లో వేసేసుకొని టేబుల్ మీద పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.